Welcome to S P news. ఇంటింటి సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో తొంభై శాతం లక్ష్యాలను సాధించడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవిలత శనివారం రాత్రి ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల మూడు వందల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉండగా వారిలో ఇంటింటికి పంపిణీ కోసం ప్రత్యేక కేటగిరీ పరిధిలోకి వచ్చే వారికి సంబంధించిన శనివారం రాత్రి ఎనిమిది గంటల వరకు అరవై ఏడు వేల ఎనిమిది వందల పది మందికి చెందిన పంతొమ్మిది పాయింట్ ఐదు ఏడు కోట్ల రూపాయలకు గాను అరవై ఒక్క వేల రెండు మందికి పదిహేడు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు పంపిణీ చేశామని తెలిపారు. ఇందుకోసం క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బంది సేవలను వినియోగించడం జరిగిందన్నారు. నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు నగదు జమ చేయడంలో భాగంగా లక్షా డెబ్బై నాలుగు వేల నాలుగు వందల తొంభై మందికి చెందిన యాభై రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలకు గాను ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మందికి చెందిన ఇరవై ఆరు పాయింట్ సున్నా మూడు కోట్ల రూపాయల బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరిగిందని తెలిపారు.